Welcome to PM9 news. మనం వివిధ నియోజకవర్గాల సర్వే వరుసగా చెప్పుకుంటూ వస్తున్నటువంటి సంగతి మన ప్రేక్షకులకు తెలిసినటువంటి సంగతే. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం అత్యంత ఉత్కంఠతను రేపెడుతున్నటువంటి నియోజకవర్గం. కారణం ఏంటంటే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి కేఈ మాజీ ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి తనయుడు కేఈ శ్యాంబాబు పోటీలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుండి కంగాటి శ్రీదేవమ్మ పోటీలో ఉన్నారు. వీరి మధ్యలో నువ్వా నేనా అనేటువంటి హోరాహోరీ పోటీ కొనసాగుతుంది అని చెప్పేసి మన అనాలిసిస్లో తేలినట్టు తెలిసింది. ప్రధానంగా ఈ యొక్క శ్యాంబాబుకు ఏం ప్లస్లు, తర్వాత కంగాటి శ్రీదేవమ్మకు ఏం ప్లస్లు అనేటువంటి అంశాన్ని ఒకసారి చూసుకుంటే, కేఈ శ్యాంబాబు ప్రధానంగా ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి కుమారునిగా, ఒక కేఈ ఫ్యామిలీ ఎప్పటి నుండో ఒక రాజకీయ ఉద్దండులుగా ఇతను ప్రచారంలో ప్రధానంగా అస్త్రంగా ఉపయోగిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అదింతే కాకుండా ఇంతకుముందు మాజీ ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, చెరువులు అయితేమి, లేకుంటే రైతాంగానికైతేనేమి వివిధ సేవల్ని అందించినటువంటి దాఖలాలు, ఆ దాఖలాలనే ప్రజల్లోకి తీసుకుపోతున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లు అంటే లిక్కర్ మాఫియా కావచ్చు, లేకుంటే కంగాటి శ్రీదేవమ్మ వాళ్ళ ఫ్యామిలీ భూ కబ్జాలు కావచ్చు, లేకుంటే బీసీల పైన దాడులు చేసినటువంటి అంశం కావచ్చు, అనేక అంశాలను ఈ కేఈ శ్యాంబాబుకు ఉపయోగపడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇటుపోతే కంగాటి శ్రీదేవమ్మ మేము జగనన్న ప్రవేశపెట్టినటువంటి ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో, అమ్మఒడి కావచ్చు, లేకుంటే ఆటో వాళ్ళకి డబ్బులు వేసేటువంటి ఇవి కావచ్చు, ఏవైనా కావచ్చు, అవి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తాయని చెప్పేసి కంగాటి శ్రీదేవమ్మ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అయితే మన PM9 news ground లెవెల్లో చేసిన సర్వే ప్రకారంగా దాదాపుగా ఈ నియోజకవర్గంలో 30,000 మందిని శాంపిల్స్గా తీసుకోవడం జరిగింది. అందులో కార్మికులు, కర్షకులు, రైతులు, ఉద్యోగులు, మేధావులు, ఇట్లా యువకులు, మహిళలు, వీటన్నింటినీ తీసుకొని ఒక అంచనాకు రావడం PM9 news జరిగింది. ప్రధాన కారణం వెల్దుర్తి మండలం తీసుకుంటే మామూలుగా వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూడా మెజార్టీ వచ్చేది. ఈ దఫాలో దాదాపు ఒక 1000-1500 ఓట్లు తెలుగుదేశం పార్టీకే వస్తుందని చెప్పేసి మన సర్వేలో తేలింది. అటుపోతే కృష్ణగిరి మండలం తీసుకుంటే దాదాపు కేఈ వాళ్ళకి తీవ్రమైన మెజార్టీ వచ్చేటువంటి ప్రభావం కనపడతా ఉంది. ఇటు తుగ్గలి పోతే తుగ్గలి మండలంలో దాదాపుగా తుగ్గలి నాగేంద్ర ఎఫెక్ట్ వల్ల ఖచ్చితంగా కూడా అక్కడ తుగ్గలి మండలంలో అత్యధిక మెజార్టీ వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఇక మద్దికేర మండలం తీసుకుంటే మద్దికేర మండలంలో దాదాపుగా అంటే ఒక 1000 ఓట్లు వైసీపీ, 1000 ఓట్లు టీడీపీ పడేటువంటి ఆస్కారం. ఒకవేళ ఈక్వల్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక పత్తికొండ మండలం తీసుకుంటే ఎస్వి సుబ్బారెడ్డి, ఎస్వి ఈ నాగరత్నం అనేటువంటి మాజీ సర్పంచ్ ఆమె ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎస్వి వాళ్ళ కుటుంబం తీవ్రమైన ప్రభావం పత్తికొండ మీద చూపుతుంది. ఖచ్చితంగా శ్రీదేవమ్మకి భారీ మెజార్టీ వస్తుందని చెప్పేసి ఈ 5 మండలాలను బేసిక్ చేసుకుంటే ఈ 4 మండలాల్లో కేఈ శ్యాంబాబుకి అత్యధిక మెజార్టీ ఓట్లతో దాదాపుగా మంచి మెజార్టీతోనే గెలిచేటువంటి దాఖలాలు మన సర్వేలో కనపడతా ఉంది. కాబట్టి మీరు ఈ సర్వే ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు వదిలినటువంటి సర్వే తర్వాత మరలా ఇదే రోజు కొన్ని జిల్లాల సర్వేలు బయటకు వస్తాయి. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.